శ్రీ వేణుదత్త సువర్ణలక్ష్మీ దాంపత్య వ్రత మహాయాగం. కలియుగంలో మానవులకు వివాహం జరిగిన నూటికి అరవై మంది ఎన్నో కారణాలతో విడాకులు తీసుకొని మానసిక శిక్షను అనుభవిస్తూ వారు ఏం పని చేస్తున్నారో తెలియక నరకయాతనను అనుభవిస్తున్నారు. ప్రతి కుటుంబంలో ఎదుర్కొంటోన్న ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, సంతానపరమైన, కళ్యాణపరమైన, విద్య, ఉద్యోగం, వ్యాపారం మొదలైనవి పాపగ్రహాలు వెంటబడి వారిని ధనహీనునిగా, బలహీనునిగా, శాంతి లేకుండా చేస్తున్నాయి. ఇలాంటి ఈ కలియుగంలో Sri Ramadutha Swamy వారు స్త్రీమూర్తుల యొక్క గొప్ప ఔన్నత్యాన్ని తెలుపుతూ ప్రతి కుటుంబంలో లక్ష్మీదేవి నివాసముండేలా శ్రీ సువర్ణ లక్ష్మీదేవి దాంపత్య వ్రతాన్ని నిర్వహింపబడేలా చేసి ప్రతి ఇంటిని మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసింపజేసేలా చేసి స్వామివారు లక్షలాది మంది ప్రజలకు కొంగు బంగారమై నిలుస్తున్నారు. ఇప్పుడు ఈ వ్రతం దేశం నలుమూలల్లోనే కాకుండా అత్యాధునిక పరిజ్ఞానంతో ముందుకు దూసుకుపోతోన్న అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరించి లక్షలాది మంది ప్రజలు సుఖశాంతులు పొందడం విశేషం.
ఏ ఇంట స్వామి వ్రతము తప్పక జరుగును, ఏ ఇంట స్వామి వ్రతము తప్పక జరుగును, ఆ ఇంట శ్రీలక్ష్మి స్థిరముగా ఉండును. సకల ఐశ్వర్యములు సకల సంపదలు వారికి కలుగును, భోగ భాగ్యములు.
Sri Ramadutha Swamy వారు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా తమను సేవిస్తోన్న భక్తజనుల కష్టనష్టాలను పరిష్కరిస్తూ ఆర్తజనులను ఆదుకుంటూ నేడు లక్షలాది మందికి మార్గదర్శిగా నిలిచినారు. ఆయన ద్వారా దర్శనం, ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో విలసిల్లుతోన్న వేలాది మంది ప్రజలు వారి అనుభవాలను పుస్తక రూపంలో కూడా క్రోడీకరించడం జరిగినది. నేడు Sri Ramadutha Swamy వారిని అడిగిన ప్రతి పనులు ధర్మమార్గాన నడిపించడమే కాక దేశ అంతర్జాతీయ ప్రజలు సైతం వారిని సేవిస్తూ వారి జీవితాలను ధన్యం చేసుకుంటున్నారు.
భగవాన్ శ్రీ రామదూత స్వామి వారిని ఎంతోమంది సామాన్య ప్రజలే కాక దేశాన్ని పరిపాలించే ముఖ్యమంత్రులు, రాష్ట్ర కేంద్ర మంత్రులు మరియు ఐఏఎస్, ఐపీఎస్లు సైతం నిత్యం ఆయనను కొలుస్తూ ఎదురులేని ధర్మబద్ధమైన తమ పరిపాలనను కొనసాగిస్తున్నారు. ప్రియమైన భక్తజనులారా, రండి, కదలిరండి. దివ్యశక్తి సంపన్నులైన శ్రీ పరమహంస పరివ్రాజకాచార్యులు, యోగీశ్వరులు అయిన దత్తావధూత శ్రీ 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 రామదూత స్వామి వారి అనుగ్రహంతో లోక శ్రేయస్సు కోసం నిర్వహింపబడే రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండు నందు జరుగు శ్రీ వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రత మహాయాగ దత్తాభయ మాలాధారణ మహోత్సవంలో భక్త మహాశయులందరూ పాల్గొని ప్రతి కుటుంబంలో ఎదుర్కొంటున్న విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, అనారోగ్యం ఇలా అంతులేని గృహఛిద్రాల బారిన పడి నలుగుతున్నవారు ఎందరో ఆర్తులు, అర్ధార్థులు ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని శ్రీరామధూతస్వామి వారి దివ్య దర్శనం, ఆశీర్వచనం ద్వారా శీఘ్రమైన పరిష్కారాన్ని పొంది శాశ్వత లక్ష్మీదేవి నివాసులై వర్ధిల్లెదరుగాక.